నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అలాగే అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ప్రశాంత్ కిషోర్ వైసీపీకి వ్యూహకర్తగా ఉన్న ప్రశాంత్ కిషోర్ నారా లోకేష్తో కలిసి గన్నవరం ఎయిర్పోర్ట్లో కనిపించారు. ఒక్కసారిగా ఒక షాక్ గురైన పరిస్థితి వైసీపీలో కనిపించింది ఈ సీన్ చూసిన తర్వాత. ఇప్పుడు నేరుగా చంద్రబాబు నివాసానికి వెళ్ళి చంద్రబాబు గారితో భేటీ అవుతున్నారు ప్రశాంత్ కిషోర్, నారా లోకేష్. ఎట్లా చూస్తారు ఈ పరిణామాన్ని?
ముఖ్యంగా ఆయన చూస్తుంటే లాయర్లు గుర్తొస్తున్నారండి. లాయర్లు కూడా అంటే మా వృత్తి ధర్మం అనమాట. మర్డర్ చేసిన వాడి వైపు వాదించాలి, ఎవరు పేమెంట్ ఇస్తే వాళ్ళకి పనిచేయాలనే రకంగా ఉంది. ఈరోజు ప్రశాంత్ కిషోర్ గారు ఎందుకు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళారు, ఎందుకు చంద్రబాబు గారిని కలుస్తున్నారు అంటే, ప్రశాంత్ కిషోర్ అనేవాడు గెలిచే పార్టీ పక్కనే ఉంటాడు. ఆయన ఉండి గెలిపించేది ఏమి ఉండదండి, గెలిచే పార్టీ పక్కన ఆయన ఉంటాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు గారి దగ్గరకు వచ్చి ఆయన గెలిపించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఏమీ లేదండి. ఆయన నిజాలు చెప్తే చాలు. గతంలో ఆయన రాసినటువంటి స్క్రిప్ట్, కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో ఎలా బలైపోయాడు కోడికత్తి సీను, ఎలా గండ్రగొడ్డలు ఏమైందమ్మా, అదే రకంగా ఇక ఏదైతే షర్మిలమ్మ గారు భయపడే విధానం, విజయమ్మ గారు పారిపోయిన విధానం, ఆస్తి లావాదేవీ గొడవలు, సజ్జల బాబాయ్తో ఉండేటటువంటి tie up, Vijayasai Reddy A1 A2, అదే రకంగా ఐఏఎస్ టాప్ మోడల్స్ లాంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు, ఈ చిట్టాపదులు, ఇవన్నీ కూడా నిజాలు చెప్తే చాలండి, మళ్ళీ ప్రభుత్వం ఫామ్ అయిపోయినట్టే. అసలు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రభుత్వం ఫామ్ అయిపోయినట్టే. మరి ప్రశాంత్ కిషోర్ గారిని ఎందుకు ఇటువైపు తెచ్చుకోవాల్సి వచ్చిందంటే, ఏమోనమ్మా ఆఖరి ప్రయత్నంలో నరమేధమే చేస్తాడా, ఒకరినొకరు నరికేసుకొని, అంటే ఇక్కడ మనలో సానుభూతి కలగాలి అంటే ఎవరు చనిపోతారో మాకు అర్థం కావట్లేదండి. గతంలో ఫస్ట్ లో వివేకానంద రెడ్డి గారి కేసులో అవినాష్ని లేపేస్తారేమో, అవినాష్ నోరు తెరిస్తే చాలా నిజాలు బయటకు వస్తేమో అనుకున్నా. లేదు లేదు, మళ్ళీ డౌట్ వచ్చింది. మళ్ళీ విజయం ఏమైనా ఇబ్బంది పెట్టేస్తారేమో, మళ్ళీ మనలో సానుభూతి వచ్చేస్తుందేమో, లేదు లేదు. మరి భారతమ్మ జగన్ గారిని ఏమైనా చేస్తుందా అనే రకంగా అనుమానాలు కూడా రాష్ట్ర ప్రజల్లో తలెత్తుతున్నాయి. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒకడిని లేపేస్తే ఇంకొకటికి పైన వచ్చేస్తాడు అనే పరిస్థితుల్లో ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చే కథ కథనం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంత
అంటే ఇప్పుడు ఆ కథాకథనాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా ఏదన్నా అట్లాంటి వాడుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేసే అవకాశం ఉండొచ్చా? అనుమానం కొంతమందిలో కనిపిస్తుంది.
యా సార్, మనం ఇక్కడ ఏమనుకోవాలంటే ప్రశాంత్ కిషోర్ గారు అక్కడ లేకపోతే చాలు, అక్కడ లేకుండా ఉంటే చాలు. మన దగ్గర ఉన్నా లేకపోయినా గాలి బాగా విచ్చలవిడిగా వీస్తుంది, ప్రజల్లో మార్పు బిగినైంది.
10 రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర 10 పైసలు ఖర్చు అయి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం డబ్బిస్తే ఓటేసే పరిస్థితిలో ప్రజలు లేరండి. అవతల వాడు డబ్బిచ్చినా మనకే ఓటేసే పరిస్థితిలో ఉన్నాడండి. సో ఖచ్చితంగా ఇక్కడ ప్రశాంత్ కిశోర్ గారు మనకొచ్చిన సలహా సూచనలు సహాయాలు చేసినా చేయకపోయినా అవతల వాడికి సలహాలు ఇవ్వకుండా ఉంటే చాలు నాయనా అనే పరిస్థితిలో నువ్వు ఆ గట్టుకి వెళ్ళొద్దు నాయనా, ఈ గట్టుకేరా, ప్రజాస్వామ్య పరిస్థితి తరలిపోతుంది. అదే రకంగా రాష్ట్రానికి రాజధాని లేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం ఈ రోజు అంటూ ప్రశాంత్ కిశోర్ గారిని ఇటు తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ గారు మనకిచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ ఆయన్ని మనం యూజ్ చేసుకోవాలనుకుంటే ఎలా స్కాములు ఎలా స్కీములకి వాడరండి. ఆయన వెనకాల ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ ఓట్లు కానీ, దళితులు కానీ, ఒక క్రిస్టియానిటీ ఓట్లు కానీ, అసలు ఏం చేస్తే మన వైపు రావాలి అంటే మనం ఇచ్చే పథకాలు గొప్పవి, కానీ ఏం పప్పు బెల్లాలు పెట్టాడు అతను, అందరూ అటువైపే తిరిగిపోతున్నారు. అక్కడ అసలు ఏం జరుగుతుంది, పాపం వాళ్ళని ఏం మాయ చేస్తున్నాడు అంటే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు. ఈరోజు దళిత ఒక మంత్రి పదవి ఒక వ్యక్తికి ఇస్తే, ఏది మన ఆదిమూల సురేష్ గారికి చొక్కాలు ఇప్పుకొని బజార్లో మడి తిరిగాడు. ఎర్రగొండపాలెంలో ఒక మంత్రి స్థాయిలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి మళ్ళీ అక్కడ చెల్లక కొండేపికి వచ్చాడు. కొండేపిలో గతంలోనే టీడీపీలో గెలిచిన వ్యక్తి ఉండగా అసలు అక్కడికి తీసుకొచ్చారు. ఎర్రగొండపాలెంలో ఒక దళితుడి మీద దాడి జరిగితే అతని మీద తప్పుడు కేసులు వేస్తే అతనే పోలీస్ స్టేషన్ ముందు పెట్రోల్ పోసుకొని తగలబడిన తరుణంలో 4 రోజులు జీజీహెచ్ గుంటూరులో ఉండి చనిపోయిన పరిస్థితి. మరేం పాపం రోడ్డు మీద చొక్కాలు ఇప్పుకున్నాడు, ఆ ఊర్లో ఉండే దళితులకి ఆ ఊరు ఎమ్మెల్యే అయి ఉండి ఆ ఊర్లో మినిస్టర్ అయి ఉండి ఏం చేసినాడమ్మా? మరి దళితులు ఎప్పుడు మేల్కొంటారు, ఏం చెప్తే తెలుసుకుంటారు అని మనకు అర్థం కావట్లా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భాష ఉంటది, మరి ఏం చెప్తే వాళ్ళకి అర్థం అవుతుందో నాకు తెలిసి మనం ఒకవేళ ప్రశాంత్ కిశోర్ గారి దగ్గర నుంచి తెలుసుకోవాల్సింది ఏమన్నా ఉంటే ఒక క్రిస్టియన్ ఓటులు, ఒక ఎస్సీ ఎస్టీ.
అయితే ప్రశాంత్ కిషోర్ గారు గతంలో కూడా కొన్నిసార్లు ఇంటర్వ్యూలో కావచ్చు, సన్నిహితుల దగ్గర అనవసరంగా వైసీపీకి తాను పనిచేసి తప్పు చేశాను, ఇప్పుడు గెలిపించినందుకు నన్ను తిట్టుకుంటున్నారు ప్రజలు అని అన్నట్టుగా తెలుస్తుంది. ఒక ఇంటర్వ్యూలో అయితే సంక్షేమం అభివృద్ధి రెండూ ఉండాలి, కానీ కేవలం సంక్షేమం చేస్తూ పూర్తిగా అసలు ఎక్కడ అభివృద్ధి కనిపించకుండా చేసిందని చెప్పి ఇండైరెక్ట్గా జగన్ గారిని విమర్శలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో జగన్ గారికి వ్యతిరేకంగా ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు కాబట్టి ఆయన్ని మన వైపు తిప్పుకుంటే బెటర్ అని టీడీపీ ఆలోచన చేసిందా, లేకపోతే తనకు తానుగా వ్యూహాలు రచిస్తానని వచ్చాడా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
ప్రశాంత్ కిషోర్ గారే అదేదో తుఫాన్ ముందు ప్రశాంతత లాగా తుఫాన్ రాకముందే తను ప్రశాంతంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడండి. ఏంటంటే మళ్ళీ కూడా వైసీపీ గెలిస్తే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, సంక్షేమాలంటూ కూర్చొని తింటే కొండ కూడా ఖజానా కూడా ఖాళీ అయిపోతుంది. కాబట్టి సో మనము అంటే అదేంటంటారు చూడండి, ముందుగానే తెలివిగా ఉంటే మంచిది, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాకుండా ముందుగానే అలర్ట్ గా ఉందామన్న ఉద్దేశంతో ఆయనంతట ఆయనేనండి. ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రశాంత్ కిశోర్ గారు అంతట తానే వైసీపీ గట్టు దాటి టీడీపీ గట్టును చేరాడు. ఎందుకంటే మనం గెలవడం ముఖ్యం, అతన్ని ఓడించడము ముఖ్యం. మనం గెలుస్తున్నామంటే దాని అర్థం అతను ఓడిపోతున్నాడని కాదండి. సో అతన్ని ఓడించడం అనేది ఎలాగ, ప్రజల్లో ఎలాగో మార్పు వచ్చింది, కొన్ని ఓట్లు మాత్రం ఆ పక్క నుంచి ఈ పక్కకి రాలేకపోతున్నాయి. మరి ఎందుకని, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం చేస్తే వస్తారు సో అనే విషయాన్ని ప్రశాంత్ కిశోర్ గారి ద్వారా తెలుసుకుంటారు. అతను నిజాలు చెప్తే చాలండి. ఎంతమంది అతని హయాంలో రెడ్లకి డిఎస్పీ పోస్టులు ఇచ్చారు, ఎంతమందిని అధికారంలో తీసుకొచ్చారు, ఎన్ని ప్రభుత్వ సలహాదారుల పోస్టులకి ఎంత పేమెంట్ తీసుకొని పనిచేశాడు, ఎన్ని ఉద్యోగాలు తీసేశాడు, డిఎస్సి పోస్టులు రిలీజ్ చేస్తామని ఎందుకు రిలీజ్ చేయలేదు, రాజధాని రైతుల పరిస్థితి ఏంటి, ఇలా పిన్ టు పిన్ ప్రతి ఒక్క విషయంలో అతను నోరు తెరిచి నిజం చెప్తే చాలండి. అదే రకంగా అనంతబాబు విషయం, ఎమ్మెల్సీ అనంతబాబు విషయం, సుబ్రహ్మణ్యం గారి విషయం, సుబ్రహ్మణ్యాన్ని ఏ నిజాలు తెలుసుకున్నాడని చంపేసి డోర్ డెలివరీ చేశాడు, అన్ని విషయాలండి.
ఓకే.
ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ గారు నోరు తెలిసి నిజం చెప్తే చాలు, వైసీపీ ప్రభుత్వం పడిపోయినట్టు. అతను ఏమి స్క్రిప్ట్ రచించక్కర్లేదు, అతను ఏమి మనకి సలహా సూచనలు ఇవ్వాల్సిన పని
అంటే ఇప్పుడు పాత కంపెనీలో పనిచేసినప్పుడు దాని గురించి ఇక కొత్త ఆఫీసులో మాట్లాడరు కదా మేడం, అవన్నీ ఇంకా వదిలేసినట్టే కదా. పాత విషయాలు ఎందుకు మాట్లాడతారు మళ్ళీ?
సార్. అతని తెలుసుకున్నాడు, అతని తప్పు అతను తెలుసుకున్నాడు. మనం పిలిస్తే రాలా, మనం పిలిస్తే రాలా, మనం పిలిస్తే రాడు కూడా. అతనంతట అతను తెలుసుకొని ఏది 5-6 నెలల క్రితమే, అంటే వైసీపీ టీడీపీ జనసేన కలవక ముందే అతను నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే నా వల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, నేను ఇచ్చిన పనికి మాలిన చెత్త సలహాల వల్ల, ఇప్పుడు నేను నోరు తెరిచి నిజం చెప్తే చాలు అనుకుంటున్నాడు. మనం పిలిస్తే మనం చెప్తే చెప్పడండి. అతనికి అనిపించింది కాబట్టి అతనే అపాయింట్మెంట్ తీసుకుని కలిశాడు, అతనే మనతో కూర్చొని మాట్లాడుతున్నాడు, అతనే మనల్ని ఎప్పటి నుంచో కలవాలని ఎదురు చూస్తున్నాడు. అందుకనే అతను మన కోసమే గతంలో సంక్షోభం కాదు అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది చెప్పాడు. సో ఇక్కడ మనం పిలిస్తే మనం చెప్పమంటే చెప్పడండి, మనం చెప్పమంటే పాత దాంట్లో ఇక్కడ దేంట్లో ఎందుకు చెప్తామండి అంటారు. లేదు సార్, నేను చెప్పాలి, నేను నోరు విప్పాలి, నేను
ఓకే. రజనీ గారు, ఇంతకుముందు మీరు అన్నారు గెలిచే పార్టీ ఎటు ఉంటే అటువైపు వెళ్తాడు ప్రశాంత్ కిశోర్ అన్నారు. ఇప్పుడు టీడీపీ జనసేన గెలిచేస్తుంది అంటానికి ఈయన రావటం ఒక నిదర్శనంగా చూడొచ్చా మనం, అంతే అంటారా?
మనకి తెలిసినా తెలియపోయినా వైసీపీలో ప్రతి ఒక్కరూ గుండెలు పగిలిపోయే షాక్. మన పక్కన పనిచేసే ప్రశాంత్ కిశోర్ గారు ఆ గట్టుకు ఎందుకు వెళ్ళారు? ఎందుకని మనం ఓడిపోతామనా, లేకపోతే మనల్ని ఓడిద్దామనా, లేకపోతే కొన్ని విలువైన నిజాలు గతంలో చెప్పిన ఏదైతే మసిపూసి మారేడాకు చేసిన విషయాలను ఇప్పుడు చెప్దామనా? సో ప్రతి ఒక్కరు టెన్షన్ తో నరాలు తెగిపోయేంత షాక్ లో ఉన్నారండి. దాని తర్వాత ఏదో ఒకటి మెసేజ్ బయటకు వస్తే ఇక అయిపోయినట్టే, కేల్కతం దుకాణ్ బంద్, వైసీపీ ఎలక్షన్ కి ముందే భూస్థాపితం అయిపోబోతుంది.
అంటే వైసీపీకి ఎలక్షన్స్కి చాలా రోజుల ముందు నుంచి ప్రశాంత్ కిశోర్ టీం పనిచేసింది మేడం. ఇప్పుడు ఎలక్షన్స్కి 3 నెలల సమయం ఉంది, కేవలం 100 రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ వచ్చి పరిస్థితిని పూర్తిగా మార్చేసే ప్రయత్నం ఏమైనా చేయొచ్చా? అంటే తక్కువ సమయంలో రావటాన్ని ఎట్లా చూడాలి?
తక్కువ సమయం లేదండి, ఇదే సమయంలోనే వివేకానంద రెడ్డి గారి గండ్రగొడ్డలి స్కెచ్ ఇచ్చారు. తక్కువ సమయం లేదండి, తక్కువ సమయంలోనే ఏది చెప్తే అదే మైండ్కి ఎక్కేసింది, మనకు ఆలోచించే టైం ఉండదు. ప్రశాంత్ కిశోర్ గారు ఎప్పుడు వచ్చినా ఇదే టైంలో ఎంటర్ అవుతారు. గతంలో కూడా మీరు గమనిస్తే 100 రోజుల ముందు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, తర్వాత అదే టైంలో కోడికత్తి కేసు. ఎంత షార్ట్ పీరియడ్ అండి, మనకు ఆలోచించుకునే టైం ఇప్పుడు, మన గుక్క తిప్పుకొని మాట్లాడే పరిస్థితి ఇప్పుడు.
అంటే ఇప్పుడు అలాంటి డ్రామాల్ని చంద్రబాబు గారు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు కదా.
ఈ లోపు
ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ వచ్చి అలాంటి డ్రామా ఏదైనా పండిద్దామంటే యాక్సెప్ట్ చేయరు కదా చంద్రబాబు గారు, అలాంటివి ఎంటర్టైన్ చేయరు కదా.
ప్రశాంత్ కిశోర్ గారు మన దగ్గరకు వచ్చి ఏ డ్రామాలు చెయ్యక్కర్లా, గతంలో చేసిన డ్రామాలు నోరు విప్పి నిజం చెప్తే చాలు. మనం నమ్మింది, మనం మోసపోయింది చిన్నాయన చావు గురించి, అతని మీద జరిగిన దాడి గురించి, షర్మిలమ్మ పాదయాత్ర గురించి, విజయమ్మ కన్నీటి పర్వం గురించి, ఇవన్నీ అబద్ధం బూటకం అని చెప్తే చాలు. ఇక ఆయన ఏమి కొత్తగా స్క్రిప్ట్లు రచించనక్కర్లా, మనల్ని నిద్రలేపి మేల్కొల్పనక్కర్లా, మనం ఆలోచించుకున్నాం.
ఓకే.
సో చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పనికి మాలిన స్క్రిప్ట్లు ఎంటర్టైన్ చేయరండి. జనాలకు సంబంధించి
ఇప్పటికే గెలుపు ఈజీ అని చెప్పి అర్థమైపోయింది, గెలుపు టీడీపీ జనసేనది అని అర్థమైపోయిందని టీడీపీ జనసేన నేతలు చెప్తున్న విషయం మనందరూ రోజు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రశాంత్ కిశోర్ రాకతో ఆ 151 మార్కును దాటే పరిస్థితి ఉంటుందంటారా? ఫైనల్గా ఏమంటారు?
సార్ 100కి 1000 మార్కులు వచ్చేసినాయేమో అనుకోండి. ఎందుకంటే మార్కులు డిసైడ్ చేసేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే సర్దుకుని వెళ్ళిపోదామని అని ఫిక్స్ అయ్యాక మనం ఇవాళ వెళ్తాడా రేపు వెళ్తాడా, అసలు ఎలక్షన్ కోడ్ ఆన్ అయితే అతను ఆంధ్రాలో ఉండరండి. అతని కాన్సెప్ట్ ఏంటో విన్నారుగా, ఆంధ్రాని ఆడుకుందాం అన్నాడు, ఆడాడు. ఫోర్ కొడతాడా సింగిల్ కొడతాడా అంటే సిక్సర్ కొడతాడు.
ప్రజలను ఆడుకుంటున్నారా ఏంది?
బౌండరీ దాటిపోయింది సార్ బాలు, రాష్ట్ర భవిష్యత్తు బౌండరీ దాటిపోయి పక్క రాష్ట్రంలో వెళ్ళిపడింది, మన రాష్ట్రంలో ఏడవలు.
Okay
ఆంధ్రాని ఆడుకుందాం ఏంటండి? అలా పదం చూస్తేనే మనం అంత తిక్కలోలా కనపడుతున్నామా? ఆంధ్రాని ఆడతాడా? ఆంధ్ర ఏమన్నా ఒక ఫుట్బాల్ టీం అనుకుంటున్నాడా?
okay
దయచేసి ఇక్కడ ప్రశాంత్ కిశోర్ గారు ఏం చేయక్కర్లేదండి. ఆయన మన పక్షాన గతంలో చేసినటువంటి తప్పులని ఒప్పుకుంటే చాలు.
okay okay thank you Rajini గారు. ప్రశాంత్ కిశోర్ చంద్రబాబుతో భేటీ అయ్యారు, తర్వాత ఏం మాట్లాడారు, ఏంటి, ఎట్లా ఉంటుంది అనేది కూడా చూద్దాం. Thank you very much Rajini గారు.